ప్రకృతిలో మమేకం కావడానికి, పరమాత్మ అనుగ్రహాన్ని పొందడానికి, మానసిక చైతన్యానికి వనభోజన కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని వీరశైవ లింగాయత్ సంక్షేమ సంఘం ప్రతినిధి అన్నారు. ప్రకృతిలో మమేకం కావడానికి, పరమాత్మ అనుగ్రహాన్ని పొందడానికి, మానసిక చైతన్యానికి వనభోజన కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని వీరశైవ లింగాయత్ సంక్షేమ సంఘం ప్రతినిధి గుండవరం విధుమౌలి అన్నారు. ఆధ్యాత్మికంగా ఎంతో శ్రేష్టమైన కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఆదివారం సంఘ మహిళా విభాగం ఆధ్వర్యంలో కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం సమీపంలో వన సమూహంలో ప్రకృతి ఒడిలో ఆత్మీయ సమ్మేళనంగా నిర్వహించిన వనభోజనం కార్యక్రమంలో వీరశైవ లింగాయత్ బలిజ సామాజిక వర్గం నుండి అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగిందని తెలిపారు. మహిళా విభాగం ప్రతినిధి బాణాల శ్రీ గౌరీ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంఘం నేతృత్వంలో అందరి సహకారంతో కార్తీక మాసంలో వనభోజనం నిర్వహిస్తున్నామని, తద్వారా అందరిలో ఆధ్యాత్మిక భావన, ఆత్మీయ అనుబంధం, ఐకమత్యం పొందడానికి ఇలాంటి కార్యక్రమాలు ఉపకరిస్తాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వనభోజనం కార్యక్రమానికి విచ్చేసిన వారందరూ శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు నానం రాజయ్య, దుర్గం సమ్మయ్య, కోటేశ్వరరావు, సురేష్ బాబు, భాస్కర్, బాణాల శంకర్, పరమేశ్వర్, సాయం జ్ఞానేశ్వర్, బసవయ్య, భద్రయ్య, మహేష్, ప్రకాష్ మరియు మహిళా ప్రతినిధులు సాయం ఉష, మహాదేవుని సుహాసిని, గుండవరం సువర్ణ, కొలగాని శోభ, జోగుల భాగ్యలక్ష్మి, రజిత, సొల్లేటి నాలిని తదితరులు పాల్గొన్నారు.